Hi friends, welcome to our channel. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. నేను ఇప్పుడు ఏలూరులోని మా పుట్టింటికి వచ్చాను పండక్కి. అమ్మగారి ఇంటి దగ్గర మరిడమ్మ గుడి ఉంటుంది. చాలా బాగుంటుంది గుడి, చిన్న గుడి. అమ్మవారి మహిమ చాలా మహిమ గలది. చూడండి, మీకు కూడా చూపిస్తున్నా, మీరు కూడా దర్శనం చేసుకోండి. ఈ సంక్రాంతి పర్వదినాన్న అమ్మవారి దయ మనందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, పోతురాజు స్వామి ఈయన. చూడండి అమ్మవారిని, మీరు కూడా దండం పెట్టుకోండి. అంతా మంచి జరగాలని కోరుకున్నాను. అందరికీ మంచి జరగాలి. చూడండి, పక్కన వినాయకుడిని ప్రతిష్ఠించారు. అమ్మవారి బ్యాక్ సైడ్ వచ్చేసి వేప చెట్టు ఉంది. వేప చెట్టు కింద అమ్మవారు అన్నమాట, మరిడమ్మ తల్లి దేవాలయం ఇది. చూడండి, మీరు కూడా దర్శించుకోండి. ఇక్కడ చూడండి, అమ్మవారి విగ్రహం ప్రతిష్ఠించారు. భోగి మంట కూడా వేశారు దేవాలయం ముందు. చూడండి, అమ్మవారు చాలా చక్కగా అందంగా రెడీ చేశారు అమ్మవారిని. చూడండి టెంపుల్ ఎలా ఉందో. ఈ ముగ్గు చూడండి. చూడండి, అమ్మ వాళ్ళ ఇంటి ముందు భోగి మంట వేశారు. మా బాబు నేను ప్రదక్షిణ చేసి దండం పెట్టుకున్నాము, బొట్టు పెట్టుకున్నాము. Thank you for watching this video.